హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sravani Karanam kitchen. ఈరోజు వీడియోలో కొబ్బరి లడ్డూని చాలా టేస్టీగా ఇంకా హెల్తీగా జ్యూసీ జ్యూసీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక అడుగు మందంగా ఉండే కుక్కర్ గిన్నె కానీ లేదంటే ప్యాన్ అయినా పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత హాఫ్ కప్పు palillu వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా palillu ఫ్రై చేసేటప్పుడు స్టవ్ మంటను మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అలా అయితేనే palillu మాడిపోకుండా లోపల వరకు బాగా ఫ్రై అవుతాయి. ఇక్కడ చూసారు కదా, వీడియో క్లిప్లో చూపించిన విధంగా palillu ఈ విధంగా ఫ్రై అవ్వాలి. ఇలా palillu పట్టుకొని ఇలా తొక్క అనేది సపరేట్ అయిపోతే మనకి palillu అనేది బాగా ఫ్రై అయినట్టు. ఇలా ఫ్రై అయిన palillu ఒక ప్లేట్లోకి వేసుకుందాం. ఇలా ఒక ప్లేట్లోకి వేసుకొని సేమ్ మళ్ళీ అదే ప్యాన్లో హాఫ్ కప్పు jeedi pappu వేసుకోవాలి. ఇలా jeedi pappu కూడా వేసుకొని స్టవ్ మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని జీడిపప్పును కూడా కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా jeedi pappu కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇవి కూడా ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసిన palillu కొంచెం చల్లారిన తర్వాత ఈ పైన ఉన్న తొక్క అనేది తీసేసుకోవాలి. ఇలా పల్లీలకున్న పొట్టు అనేది తీసేసుకొని ఈ palillu ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసిన జీడిపప్పును కూడా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీలో కొంచెం పలుకులు పలుకులుగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా కొంచెం పలుకులుగా ఉండేలాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కొబ్బరికాయని తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ కొబ్బరి ముక్కలు కూడా ఒక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మిక్సీలో గ్రైండ్ చేసుకుంటే మనకి కొబ్బరి ముక్కలు అనేది కొబ్బరి కూరలాగా వస్తుంది. ఈ కొబ్బరి కూరని మనం ఏదైనా కప్పు సహాయంతో కొలిచి వేసుకోవాలి. ఇక్కడ నాకు 2 కప్పుల కొబ్బరి కూర వచ్చింది. ఇప్పుడు ఈ కొబ్బరి కూరని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద అడుగు మందంగా ఉండే గిన్నె పెట్టుకోవాలి. ఇక్కడ నేను కుక్కర్ గిన్నె పెట్టుకున్నాను. మనం 2 కప్పుల కొబ్బరి కూర తీసుకున్నాం కాబట్టి ఇక్కడ నేను 1 కప్పు ఇంకా పావు కప్పు అంటే 1.25 కప్పు వరకు బెల్లం వేసుకున్నాను. ఇలా బెల్లం వేసుకొని పావు కప్పు వాటర్ వేసుకోవాలి. వాటర్ ఎక్కువగా వేసుకోకూడదండి. వాటర్ ఎక్కువగా వేసుకుంటే బెల్లం పాకం రావడానికి టైం ఎక్కువగా పడుతుంది. పావు కప్పు వాటర్ వేసుకొని ఇలా బెల్లాన్ని కరిగించుకుంటే మనకి పాకం అనేది త్వరగా వస్తుంది. బెల్లం మరిగేటప్పుడు స్టవ్ మంటను హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి కరిగించుకోవాలి. అలా అయితేనే మనకి బెల్లం అనేది మాడిపోకుండా పాకం కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ చూసారు కదా, ఈ బెల్లం పాకం అయితే ఇలా కొంచెం దగ్గరగా బాగా మరగాలన్నమాట. ఇలా కొంచెం చిక్కగా అయితే మనకి పాకం అనేది రెడీ అయినట్టు. ఇప్పుడు మనం పాకం చెక్ చేసుకోవడానికి ఒక గిన్నెతో వాటర్ తీసుకొని మరిగించిన బెల్లాన్ని ఈ వాటర్లో వేసుకొని ఈ బెల్లం పాకం అనేది మనకి ఉండలాగా రావాలన్నమాట. ఉండలాగా వస్తే ఈ బెల్లం పాకం అనేది వచ్చినట్టు. ఇక్కడ చూసారు కదా, వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఇలాగా మనకి ఉండలాగా అయిపోవాలి. ఇలా ఉండలాగా అయితే బెల్లం పాకం వచ్చినట్టు.
ఇలా బెల్లం పాకం వచ్చిన తర్వాత మిక్సీలో గ్రైండ్ చేసిన కొబ్బరి కూరని వేసుకోవాలి. కొబ్బరి కూర వేసేటప్పుడు ఇలా కలుపుతూ వేసుకోండి. ఇలా కొబ్బరి కూర మొత్తం వేసేసుకొని ముందుగా మనం palillu జీడిపప్పుని ఇవి కూడా కొంచెం పొడిలా చేసి పెట్టుకున్నాం కదా, ఇవి కూడా వేసుకోవాలి. ఇలా ఇవన్నీ మొత్తం వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కొబ్బరి తురుము వేసిన తర్వాత బెల్లం పాకం కొంచెం పలచబడుతుంది, అంటే కొంచెం తడి తడిగా ఉంటుంది. మళ్ళీ కొంచెం దగ్గర పడేంత వరకు ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. స్టవ్ మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి, లేదంటే అడిగిన మాడిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెం యాలకుల పొడి వేసుకోవాలి. యాలకుల పొడి వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఈ మిశ్రమం అంతా కూడా కొంచెం దగ్గర పడింది, కలర్ కూడా చేంజ్ అయింది. ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఈ కొబ్బరి మిశ్రమాన్ని కొంచెం తీసుకొని ఇలా లడ్డూలా చేసుకోవాలి. ఇలా లడ్డూలాగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఈ మిశ్రమం అంతా కూడా ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి వేసుకొని చేతికి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని ఇప్పుడు చిన్న చిన్న లడ్డూలాగా చేసుకోవాలి. మనకి నచ్చిన సైజులో లడ్డూలా చేసుకుంటే సరిపోతుంది. ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు చేసుకోవాలి, పూర్తిగా చల్లారనివ్వకూడదు. అలానే వేడి మీద చేస్తే చేతులు కాలుతాయి. చూసుకొని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా చిన్న చిన్న ఉండల్లాగా చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూసారు కదా, ఇలా ఈ విధంగా లడ్డూలాగా అయితే చేసుకోవాలి. ఇలానే మిగతా మిశ్రమం అంతా కూడా ఉండల్లాగా చేసుకోవాలి. చాలా బాగా వస్తాయండి కొబ్బరి ఉండలు, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇంకా ఆరోగ్యానికి చాలా మంచిది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ చూసారు కదా, మొత్తం కొబ్బరి ఉండలు అన్నీ కూడా చేసేసాను. ఈ కొబ్బరి ఉండలు అయితే చాలా బాగా వచ్చాయి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.